సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో వచ్చే ఎన్నికలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుందని ప్రజలందరూ వైఎస్ జగన్ ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పల్లె సింధరారెడ్డి రెడ్డి అన్నారు పుట్టపర్తి నియోజకవర్గంలోని కొత్త చెరువు మండలం ఎర్రబల్లిలో వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు ఈ కార్యక్రమంలో వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు బివి వెంకటరాముడు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు పార్టీలో చేరిన సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పల్లె రఘునాథ్ రెడ్డి పల్లె సింధురారెడ్డి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు కుటుంబార్తిలో పెద్ద వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారని దేశం పార్టీ అధికారంలో వస్తే అందరికి న్యాయం జరుగుతుందని నమ్మకం ప్రజల్లో ఉందని పల్లె రఘునాథ్ రెడ్డి పల్లె సింధురారెడ్డి అన్నారు కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటామని ఎవరు మీరు చాపదని మీ కుటుంబ సభ్యులుగా మీకు తోడుగా ఉంటారని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి అన్నారు ఇది ఎప్పుడు ఇలాగే కొనసాగుతుంది అనే నమ్మకం నాకైతే పూర్తిగా ఉంది థ్యాంక్ యూ అందరికీ ప్రతి పేరు పేరున చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం థ్యాంక్ యూ గత ఐదు సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం మనం ఒక రాతి యుగంలోకి వెళ్ళిపోయాము జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మనకి ఒక్క ఇది కూడా ఒక్క డెవలప్మెంట్ కూడా జరగని ఒక పరిస్థితి మనకి ఇప్పుడు మనం చూస్తూ ఉంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎలక్ట్రిసిటీ బిల్లులు పెరిగిపోయాయి ఎనిమిది సార్లు బస్ రేట్లు పెరిగిపోయాయి నిత్యావసర వస్తువులు ఒక్కటి కూడా మనకు అంద అంతు చిక్కుకోకుండా ఉన్నాయి ఇవన్నీ రేట్లు తగ్గాలి మనకి మన భవిష్యత్తు మన మన చేతుల ద్వారా మనం రాసుకోవాలి అంటే మనకున్న పెద్ద ఆయుధం ఏందక్క అందరూ అందరు చెప్పండి ఓటు మే పద్మూడున మనందరికీ ఓన్లీ ఒకటే గుర్తు కనపడుతుంది ఆ ఈవీఎం లో ప్రతి ఒక్కరికి ఆ సైకిల్ గుర్తు తప్ప ఇంకా ఏవి కనపడదు వినపడదు ఇంకా ఒక నలభై ఐదు రోజులు మనము ఒక దీక్ష చేస్తున్నాము ఈ దీక్షలో ఖచ్చితంగా గెలిచి చూపిద్దాము ప్రతి ఒక్కరూ ఇంత పొద్దున్నే లేచి మన మా అందరితో పాటి ప్రతి ఊర్లో అందరు ఇంత జోష్తో తిరుగుతుంటే ఖచ్చితంగా అవతల పార్టీ వాళ్ళకి భయం పుట్టాలి మనము ఎంతవరకు మనం సాధించగలుగుతాము అనేది థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న ఖచ్చితంగా గెలిచి చూపిద్దాము ముందడిగేసి చంద్రు అక్కడ పైన కుర్చీలో కూర్చోపెడదాము ఒక గొప్ప లాంటి పరిశ్రమని మన సత్యసాయి జిల్లాలో పుట్టపతి నియోజకవర్గంకి తెచ్చుకొని ఖచ్చితంగా మన రాతలని మన పిల్లల రాతల్ని మార్చి చూపించే శక్తి మనలోనే ఉంది అది ఖచ్చితంగా మనం చేసి చూపిస్తున్నాము సత్యసాయిని జిల్లా చేశారు కానీ మీరు చూసుకుంటే మామూలుగా ఒక జిల్లా వస్తే డెబ్బై నాలుగు గవర్నమెంట్ ఆఫీసెస్లు రావాలి మామూలుగా కానీ మీరు తిరిగి చూసుకుంటే ఒక్క ల్యాండ్ అలొకేషన్ కూడా జరగలేదు ఒక్క ఆఫీసుకు కూడా ఇది వీళ్ళ పరిస్థితి మూడు రాజధానులు అని చెప్పుకుంటాను ఐదేళ్ళు గడిపేశారు కానీ ఇప్పుడు చూసుకుంటే మనకి మన పిల్లలకి నేర్పించుకోవడానికి ఒక రాజధాని కూడా మిగిల్చలేదు ఇంకొక ఐదు సంవత్సరాలు వాళ్ళకిన ఛాన్స్ ఇస్తే ఎవరైనా మనం ఇయ్యము కానీ జరిగితే ఈసారి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనేది లేకోకుండా పోయే పరిస్థితి ఇప్పుడు ఖచ్చితంగా మనము ఈ రాబోయే మే పదమూడున ఖచ్చితంగా గెలిపించుకొని చూద్దాము చంద్రన్న పవన్ కళ్యాణ్ గారు ఇంకా మళ్ళీ మోదీ గారు కలిసి ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఇంటికి అది మన హక్కు మనం తెచ్చుకుందాం మనది అది ప్రతి ఆడవారికి పదహైదు వందలు చెప్పున పెన్షన్ రాని ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి పదహైదు వందలు చెప్పున అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఒక్కొక్కరి ఇంటికి వచ్చి చేరుతాయి రెండోది ప్రతి మహిళకి ఫ్రీ బస్ ఛార్జీలు మూడోది ఫ్రీ మూడు గ్యాస్ సిలిండర్లు అందుతాయి రైతులకి ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం అందజేస్తారు ఇలాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలతో ముందు వస్తున్నారు ముందుకు వస్తున్నారు మన చంద్రన్న నాకైతే నమ్మకం ఉంది జై జై జైటీ అధికారం తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తల యొక్క బాగోగులు గాని వాళ్ళ కష్టాలు నష్టాలు బాధల్లో భాగం సందర్భంగా చెప్పి గుర్తు చేస్తున్నాం ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీ పల్లె రఘునాథుడు ఉన్నాను మీరు గుర్తు పెట్టుకొని మీ కుటుంబ సభ్యుని మీ ఇంటి పెద్దగా మీ అన్ని విషయాల్లో సహకరిస్తానని చెప్పి సందర్భం గుర్తు మీరు మీ అందరూ మీరు కాకుండా మీ బంధువులు మీ మిత్రులు మీ స్నేహితులు చెప్పి ఈసారి సైకిల్ గుర్తుకు వేయాలని చెప్పి అందరూ ఒకే మాట మీద ఒకే బాట మీద ఒకే తాటి మీద నిలిచి సైకిల్ గుర్తున్నాం సైకిల్ వేరుగా అమరావతికి ఢిల్లీకి పంపవలసింది మిమ్మల్ని హృదయపూర్వకం కోరుకుంటూ ఇట్లా ఊర్లోదాం ర్యాలీ మళ్ళీ ఆ ఊర్లోకి పోదాము ఇంటింటికి దిగేది ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ఉన్నాం కాబట్టి టైం వేస్ట్ కాకూడదు మళ్ళీ ఎప్పుడు అవసరమస్య తిరుగుదామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ ఊర్లో ఎట్లా వెహికల్ పోతుందో అట్లా తిప్పండి రెండు నిమిషాలు రై మైక్